MTV Telugu ప్రేక్షకులకి నమస్కారం. మరి ఈ యొక్క శివరాత్రి పర్వదినం రోజుల్లోనే మరి కుంభమేళ జరిగినటువంటి ప్రదేశాల్లో మరి నేను వెళ్ళి రావడం జరిగింది. మరి కుంభమేళాలో ఉన్నటువంటి కొన్ని కొన్ని ప్రకృతిగా కానీ, మరి దైవ బలంగా కానీ, మరి ఆ యొక్క ప్రభుత్వ పరంగా కానీ అన్నీ కూడా ప్రతిది కూడాను ప్రతి ఒక్కరు కూడాను ఆ కుంభమేళ స్థానాన్ని ఆచరించి మరి గత ఎన్నో సంవత్సరాలుగా కొన్ని 144 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలాంటి రోజుల్లో మరి ఈ యొక్క కుంభమేళాకి నేను వెళ్ళడం మరి నా ఎంతో నా అదృష్టంగా భావిస్తున్నాను. అంతేకాదు, నేను నా తల్లిదండ్రులకి ఎంతగానో మరి వాళ్ళకి ఎంత సేవ చేసినా తక్కువే. అలాంటి భాగ్యాన్ని మరి నాకు ఇలాంటి ప్రసాదంగా రాకపోతే మరి నాకు ఆ తల్లిదండ్రుల వరము కాబట్టి నేను అక్కడ దాకా వెళ్ళగలిగాను. మరి నా తల్లిదండ్రుల అనుగ్రహంతో మరి ఆ స్థానాన్ని ఆచరించి మరి ప్రతి ఒక్కరూ కూడాను ఆ కుంభమేళాకు వెళ్ళి ఆ యొక్క పుణ్యస్థానాన్ని ఆచరించి చక్కటి ఫలితాలు తీసుకోవాలని మరి చెప్తున్నాను. ఆ యొక్క ప్రభుత్వ పరంగా అక్కడ ఉన్నటువంటి వాతావరణం పరంగా ప్రతిదీ కూడాను చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ కల్పించారు ఆ యొక్క ప్రభుత్వం వారు. అంతేకాకుండా అక్కడ స్థానాలు ఆచరించడానికి ఆడవారికి ప్రత్యేక స్థాన గదులు ఏర్పాటు చేశారు. ఆ యొక్క స్థానంలోనే ప్రతి ఒక్కరూ కూడాను పవిత్ర పుణ్య జలాలని ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి తెచ్చుకోవడం, ఆ ఇంటికి తీసుకొచ్చి మన బంధుమిత్రులకి ప్రతి ఒక్కరికి కూడాను ఆ కుంభమేళాలో ఉన్నటువంటి ఆ పుణ్యనదిలో నుంచి వచ్చినటువంటి నీళ్లు శిరస్సును జల్లుకున్న ఆ అదృష్టంగా భావించి స్నానం చేసినంత ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఎవరైనా సరే కుంభమేళాకి వెళ్ళని వారు ఆ యొక్క స్థానానికి సంబంధించిన నీరు తీసుకొచ్చి ఇవ్వండి. ఆ నీరుని శిరస్సును జల్లుకోండి, చక్కటి ఫలితాలు తీసుకుంటారు. అంతేకాకుండా కుంభమేళాలో ఉన్నటువంటి విశిష్టత మీకు ఆల్రెడీ చాలామంది తెలిసి ఉంటుంది. ఎన్నో సంవత్సరాల తర్వాతనే మళ్ళీ మనం ఇలాంటి రోజు చూస్తున్నాం. అలాంటి మనం ఉన్న ప్రస్తుతం ఉన్న ఈ యొక్క కలియుగ రోజుల్లో మనం చూస్తున్నాం. మళ్ళీ ఎప్పుడుకు వస్తుందో ఏమిటో, మళ్ళీ 144 సంవత్సరాలంటే ఈ యొక్క కాలగమనం అనుసరించి మరి తిరుగుతూనే ఉంటాం. ఆ భగవంతుడు ఉన్నంత వరకు మన భూమి మీద ఆ సాక్షాత్ పరమశివుడు అలా ఉంచోబెడతాడు. అంతేకాకుండా ఉన్నప్పుడే మనకు అవకాశం ఉంటే ఖచ్చితంగా ఆ కుంభమేళా స్థానాన్ని ఆచరించి మరి ఆచరించిన తర్వాత ప్రతిరోజు కూడాను ఎప్పుడైనా సరే మీరు స్నానం చేసేటప్పుడు చక్కగా తెచ్చుకున్న నీళ్లు ఒక 2-3 చుక్కలు ఆ బకెట్లోనూ వాటిలోనూ పోసుకొని స్నానం చేయండి, చక్కటి ఫలితాలు తీసుకుంటారు. అంతేకాకుండా ఈ యొక్క స్థానాన్ని సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా వృద్ధులు, పిల్లలు, మరి విదేశీయ దేశీయులు అందరూ కూడా వస్తున్నారు అక్కడికి. ఫారినర్స్, జపనీస్, ప్రముఖ దేశాల నుంచి, అమెరికా నుంచి కానీ, అలాగే జపాన్ నుంచి ప్రతి ఒక్కరు కూడాను, జర్మనీ, ఇటలీ అందరూ కూడా చాలామంది వచ్చి విదేశీయులు అక్కడ స్థానాన్ని ఆచరించి ఆ యొక్క స్వామి నామస్మరణలోనే, ఆ శివనామస్మరణలోనే ములుగు తేలుతున్నారు. ప్రతి ఒక్కరు కూడాను ఆ అదృష్టంగా భావించి అక్కడ ఉన్నటువంటి ప్రతిదీ కూడాను ఆహ్లాదకరమైనటువంటి వాతావరణమే, ఎక్కడ కూడా ఎవరికేం లేదు. ఏదన్నా మనకి కావాలన్నా అక్కడ ఉన్నటువంటి మన ఆకృత్యాలు కానీ ఏదన్నా సరే ప్రతిదీ కూడా అరేంజ్ చేశారు. అలాంటి ఇబ్బంది ఎక్కడా లేదు. అలాగే మనకి ఉండటానికి వసతులు ఏర్పాటు చేశారు. అలాగే కొన్ని కొన్ని మరి అఘోరాలు మీకు తెలిసే ఉంటారు, తాంత్రిక విద్యలు నేర్చుకున్నటువంటి అఘోరాలు, నాగసాధువులు మరి ఎక్కడి నుంచి వచ్చారో మరి మనకు తెలియదు. ఆ భగవంతుడే వాళ్ళ రూపంలో మనకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. కాబట్టి కొన్ని వేల కోట్ల మంది ఉన్నటువంటి ఆ నాగసాధువుల అఘోరాలకి మరి శిరస్సు ఉంచి మరి పాదాభివందనం చెప్పాలి. ఎందుచేతనంటే ఆ నాగసాధువుల దగ్గర ఉన్నటువంటి వరం మనం ఎప్పుడైనా సరే వారిని మనం మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే వాళ్ళు ఆ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి మనకి అదృష్టంగా భావించాలి. అఘోరాలు కూడా కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆ గృహాల్లో తపస్సును ఆచరించి మరి కొన్ని ఆ స్వామి సన్నిధానంలోనే అక్కడే ఉండి గూడరాలు ఏర్పాటు చేసుకొని వసతులుగా గవర్నమెంట్ పరంగా వారికి అన్ని వసతులు ఏర్పాటు చేశారు. అలాగే ఆ వసతుల్లోనే ఆ నాగసాధువులు అఘోరాలు మనకి దర్శన భాగ్యాన్ని ఇచ్చి ఆశీర్వచనం ఇస్తున్నారు. ఖచ్చితంగా అలాంటి అనుగ్రహం మనకు రావాలి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను వెళ్ళండి, వెళ్ళి సందర్శించండి, ఆ యొక్క నాగసాధువుల అఘోరాల యొక్క ఆశీస్సులు పొందండి. మరి ఆ స్థానానికి ఉన్నటువంటి విలువని మీరు ప్రతి ఒక్కరికి తెలియపరచండి. మన హిందూ ధర్మాన్ని మన ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకువెళ్ళండి. ఎక్కడి నుంచి కొన్ని వేల కోట్ల మంది ఇప్పటికీ ఈ రోజుకి దర్శనం చేసుకున్నాం మనం. ప్రతి ఒక్కరూ కూడాను దగ్గర సుమారుగా 50 కోట్ల 40 కోట్ల మంది ఇంచుమించు ఆ యొక్క స్థానాన్ని ఆచరించి ఉన్నాం ఈ రోజుకి కూడా. ప్రతి ఒక్కరూ కూడాను అన్ని కోట్ల మంది ఉన్నామంటే మరి మనం హిందూ యొక్క ధర్మాన్ని మనం పాటిస్తున్నామంటే మన యొక్క సంస్కృతంగా సాంప్రదాయంగా మన ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క హిందూ ధర్మాన్ని పాటించి ప్రతి ఒక్కరికి కూడా ఆ అనుగ్రహం ఉండాలని మీరు వెళ్ళొచ్చిన తర్వాత ఆ నీళ్లు తీసుకొచ్చి మీ ఇరుగు వారికి, మీ బంధువులకి, మీ పొరుగు వారికి ప్రతి ఒక్కరికి ఇవ్వండి. ఆ స్వామి వెళ్ళలేని వారికి ఆ నీళ్లు జల్లండి. ఆ అదృష్టాన్ని, ఆ పుణ్యాన్ని మీరు తీసుకోండి. ఖచ్చితంగా ఆ భగవంతుడి అనుగ్రహం మీకు ఉంటుంది. అలాగే ఆ నాగసాధువుల దగ్గర ఉన్నటువంటి విభూది భస్మాన్ని మీరు ధరించండి. ఆ ధరించిన ఎడల ఆ మూడు రేఖలుగా ఉన్నటువంటి నామాన్ని ధరించి ఆ సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క అదృష్టంగా భావించి ఆ సంపూర్ణ ఆరోగ్యాన్ని కలగజేస్తాడు.
సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మన దగ్గర ఉంటాడు. ఖచ్చితంగా మీరు కుంభమేళా స్థానాన్ని ఆచరించండి. నేను ఎంతగానో అదృష్టంగా భావిస్తున్నాను. నా తల్లిదండ్రులకి ఎప్పుడైనా సరే నేను రుణపడే ఉండాలి. వాళ్ళ పాదసేవకే నేను అంకితం అవుతాను. అలాంటి తల్లిదండ్రులు నాకు ఈ యొక్క వరం ఇచ్చారు. ఆ యొక్క వెళ్ళటానికి నాకు ఎంతగానో సహకరించారు. మరి అలాంటి నా తల్లిదండ్రుల యొక్క నేను ఎంతగానో అదృష్టం చేసుకున్నానని చెప్పచ్చు. మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడాను వెళ్ళిన వారు ఎవరైతే ఉంటారో ఆ నీళ్లు తీసుకొచ్చి వెళ్ళలేని తల్లిదండ్రుల దగ్గరికి ఇవ్వండి. వాళ్ళ పాదాలు ఒక ప్లేట్లో పెట్టి వాళ్ళ పాదాలు శుభ్రంగా మీరు కడిగి ఆ శిరస్సును జల్లుకోండి. తల్లిదండ్రుల పాదాల నీళ్ళని చక్కగా స్నానం చేయించినటువంటి నీళ్లు కూడా వేయండి. చక్కటి ఆ తల్లిదండ్రుల అనుగ్రహం అంటే సాక్షాత్ ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం అని మరి చెప్తున్నాను. ప్రతి ఓంకారనాదంతో ప్రతి ఒక్కటి కూడాను మీరు చేసేటువంటి ఏ సంకల్పమైనా సరే గొప్పగా ఉండాలి. అంతేకాకుండా ప్రతిసారి కూడా మీరు ఆ భగవత్ నామస్మరణలోనే వివిధ పుణ్యక్షేత్రాలు సందర్శించడం చేసుకొని రండి. అక్కడ వచ్చిన తర్వాత ఏదైనా సరే మీకు వెసులుబాటుగా ఉండదు, ప్రతిదీ కూడా అనుకూలంగా ఉంటుంది. అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలకే కానీ ఏదైనా శ్రీకారం చుట్టినా ఖచ్చితంగా అక్కడి నుంచి వెళ్ళొచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి శుభం జరుగుతుందని మరి చెప్తున్నాను. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడాను ఆ యొక్క స్వామిని నామస్మరణ హరహర మహాదేవ శంభూ శంకర అనే నామస్మరణతో ఆ స్వామిని మనస్ఫూర్తిగా వేడుకోండి, ధ్యానించండి. ఆ స్వామి సాక్షాత్కారం మీకు లభిస్తుంది. ఎన్నో రెట్ల పవరపు మీకు లభిస్తుంది. ఎన్నో ఎన్నో జన్మలుంటాయి మనకు, ఇలాంటి రోజుల్లో రాలేము. అలాంటి కుంభమేళా రోజుల్లోనే ఎన్నో సంవత్సరాల తరబడి మనం అదృష్టంగా భావించి మరి అలాంటి ఒక మహాభాగ్యాన్ని మనం అనుగ్రహం కటాక్షం మనకు రావాలి. కాబట్టి అక్కడికి వేయలేని వారు వెళ్ళండి, వెళ్ళలేని వారు ఆ నీరు శిరస్సును చల్లుకోండి. ఖచ్చితంగా ఆ భగవత్ మనకు అనుగ్రహం ఉంటుంది. ఇకపై మీరు చేసే ప్రతి పని కూడాను ఆ భగవత్ నామస్మరణలో వెళ్ళి మీరు సంకల్పం తీసుకోవాలన్నా, ఏదన్నా యాత్ర చేయాలన్నా తల్లిదండ్రులకి నా పాద నమస్కారం చేసుకొని మీరు తూర్పు దిశగా ప్రయాణం చేయండి. చాలా అంటే చాలా ఏ రోజైనా సరే ఆటంకాలు కలగనే కలగవు. నేను ప్రతిసారి నేను చెప్తానే ఉంటాను. అలాంటి కుంభమేళ స్థానం ఆచరించి వచ్చాను కాబట్టి, అలాంటి అదృష్టం నాకు ఉంది కాబట్టి ఎన్నో రెట్ల పవర్ నాకు వచ్చిందని మరి అనుకుంటున్నాను. ఆ సాక్షాత్తు ఆ పరమశివుడే మన యందు ఉన్నాడు అనుకుంటున్నాను. ఖచ్చితంగా మరి ఓంకార శబ్దంతో మీరు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఆ దేవాలయ పుణ్యక్షేత్రాల్లో కూర్చొని చక్కగా వేళ్ళు ఇలా ముద్రలు పెట్టండి, ఇలా స్వామిని ధ్యానించండి. ఇలా చేతులతో మనం ఆ స్వామిని ఆరాధించుకోవచ్చు. ఎలాగైనా సరే ఇలాగైనా సరే.
ఎలాగైనా సరే ఎప్పుడైనా సరే ఇలాంటి ఒక ఆకారాలు మనం పెట్టుకొని ఆ సాక్షాత్కారం మనకు రావాలంటే ఆ స్వామిని ధ్యానించి రెండు చేతులు జోడించి స్వామిని నమస్కారం చేసుకోండి, ఖచ్చితంగా సత్ఫలితాలు తీసుకుంటారు. మరి కుంభమేళాలో ఉన్నటువంటి ప్రతీదీ కూడాను మనం అక్కడ వెళ్ళినా, అక్కడ అటువంటి సందర్శన చేసినా, వివిధ పుణ్యక్షేత్రాలు సందర్శన చేసినా అరుణాచలేశ్వర స్వామి కటాక్షాన్ని మీరు ముందే తీసుకుంటారు. చాలామందికి తెలియని కొన్ని విషయాలు ఉన్నాయి. మహాశివరాత్రికి మేము ఎక్కడే ఉంటాం, ఎక్కడికి వెళ్ళమంటారు. ఎక్కడికైనా సరే మీ శక్తి కొలది ఏ పుణ్యక్షేత్రానికైనా సరే వెళ్ళినా, మన శివరాత్రి గడియల్లో కానీ అమావాస్య గడియల్లో కానీ వెళ్ళినా మీరు అక్కడ వెళ్ళడం, కాలు పెట్టడమే చాలా అదృష్టంగా భావించాలి. కాలు పెట్టడం అంటేనే చాలా అంటే చాలా అదృష్టంగా భావించాలి. అలాంటి పుణ్యక్షేత్రాల్లో గిరి ప్రదక్షిణ చేస్తూ చక్కగా 14-15 కిలోమీటర్లు ఉంటుంది గిరి ప్రదక్షిణ చేస్తూ ప్రతిదీ కూడా మనకి దర్శన భాగ్యానికి లింగ రూపాల్లో స్వామి అవతార రూపాల్లో దర్శనమిస్తున్నాడు. అగ్నిలింగం, వాయులింగం అని ప్రతిదీ ఆ స్వామి మనకి దర్శనం ఇస్తాను ఉంటాడు. అక్కడే మోక్ష మార్గం ఉన్నది. ఆ మోక్ష మార్గాన్ని మీరు వస్తే మీకు మరో జన్మ వెంటనే సాక్షాత్ పరమశివుడి కటాక్ష మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అరుణాచలేశ్వర స్వామి దేవాలయంలో ఆ యొక్క మోక్ష మార్గాన్ని రావడం వలన ఖచ్చితమైన సత్ఫలితాలు తీసుకుంటారు. అలా కుంభమేళ స్థానం ఆచరించిన తర్వాత అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోండి, ఖచ్చితమైనటువంటి ఫలితాలు తీసుకుంటారు. అంతేకాకుండా ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా స్వామి నామస్మరణ తప్ప మరి వేరే ఆలోచన రాకుండా ఆ పుణ్యక్షేత్రాల్లో మీ సందర్శన చేసుకోండి. అలాగే అరుణాచలేశ్వర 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 అని స్వామిని నామస్మరణ చేయండి, ఖచ్చితంగా ఫలితాలు తీసుకుంటారు. అంతేకాకుండా ఆ యొక్క స్వామి భస్మాన్ని ధరించి మరి ఇంకా ముందుకెళ్తే అద్భుతమైన ఫలితాలు తీసుకుంటాయని మరి తెలియజేస్తున్నాను. ఈ యొక్క కుంభమేళాకి ప్రతి ఒక్కరూ వెళ్ళాలని, ఆ స్వామి అనుగ్రహం ఉండాలని, ఖచ్చితంగా మీరు అనుకున్న నెరవేరాలని, ఏ సంకల్పమైనా సరే ఉండాలని, ప్రతి ఒక్కటి కూడాను మీరు పట్టిందల్లా బంగారం అవ్వాలని మనస్ఫూర్తిగా స్వామిని ఆ హరహర మహదేవుణ్ణి వేడుకుంటున్నాను. ఓం నమః శివాయ. మీ కేరళ తాంత్రికవాది ధనుష్ నంబూదిరి, ఆస్ట్రాలజీ నిపుణులు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే.
నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టుచీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.